ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ రోజు మన హిట్ టీవీ స్టూడియోలో చాలా ముఖ్యమైన అతిథి ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే చాలా మందికి నాగుపాముల గురించి ఎన్నో అనుమానాలు ఉంటాయి, ఎన్నో సందేహాలు. ఎందుకంటే కలలో నాగుపాము వస్తే ఏమవుతుంది, అసలు ఎలాంటి నాగుపాము రావచ్చు, అసలు నాగదోషం అంటే ఏంటి, చాలా రకాల సందేహాలు ఉంటాయి. ఆ సందేహాలన్నిటిపైన ఈరోజు మీకు వివరంగా కూడా క్లుప్తంగా వివరించడానికి ఈరోజు మన హిట్ టీవీ స్టూడియోలో మన ముందున్నారు చైర్మన్ అయినటువంటి మైలవరపు నాగమణి గారు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్కారం అమ్మా.
అమ్మ, ఇంకొకటి ఏంటి అంటే కూడా నిజంగా చాలా మందికి నాగదోషం ఉంది అంటారు. ఈ నాగదోషం ఉంది అని ఎలా గుర్తించాలి అసలు?
చాలా మంచి ప్రశ్న అండి. నాగదోషం ఉంది అనంటే ఇవన్నీ ఎట్లా గ్రహించాలంటే కుటుంబంలో మీకు పరిస్థితులు,
ఓకే,
ఏదన్నా ఆకస్మిక ధన నష్టం, అప్పులు చేయాల్సి రావటం, సంతానం లేకపోవటం, ఏదన్నా అనారోగ్య సమస్యలు ఉండటం, చర్మవ్యాధి సమస్యలు ఉండటం, కంటి చూపు మందగించటం, ఇట్టా రకరకాలుగా ఏవైతే దంపతుల మధ్య సఖ్యత లేకపోవటం, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోవటం, లేకపోతే రైతు అనుకోండి వ్యవసాయంలో తనకి కలిసి రాకపోవటం, పంట సరిగ్గా పండకపోవటం, ఇట్లా రకరకాల సమస్యలు ఏవైతే కుటుంబ పరంగా ఉన్నాయో, ఏ సమస్య అయినా సరే మీకు సర్ప సంబంధిత సమస్యే, దోషమే.
ఓకే, ఓకే, ఆహా! ఓహో! ఓకే. హుహు.
దానికి తోడు జాతక సమస్యలు కూడా మీకు తోడవుతాయి.
హ్మ్.
జాతకపరంగా మీరు ఎవరన్నా మంచి జ్యోతిష పండితుడి చేత మీరు పుట్టిన టైము, డేట్ ఆఫ్ బర్త్ గనక కరెక్ట్ అయితేనే, పేరు పట్టి జాతకం అంటే మటుకు నేను దాన్ని నమ్మనమ్మా, అది రాదు కూడా.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
పుట్టిన టైము, డేట్ ఆఫ్ బర్త్ మీరు కరెక్ట్‌గా చెప్పగలిగితే గనక, జ్యోతిష్య పండితుడి దగ్గర మీరు జాతక చక్రం వేయించుకుని అంశాలు కట్టించుకుంటే గనక సర్పదోషం ఉందా లేదా అని జాతక చక్రంలో తెలుస్తుంది.
హ్మ్. తెలుస్తుంది ఖచ్చితంగా.
తెలుస్తుంది.
అలా.
జాతకపరంగా అలా తెలుసుకోవచ్చు.
అంటే మన పరిస్థితుల అనుభవం బట్టి మనం చూపించుకుంటే మంచిది అంటున్నారు.
ఆ! మంచిది.
హ్మ్.
మంచిది. అట్టా తెలుస్తుంది. ఒకవేళ మీకు డేట్ ఆఫ్ బర్త్ అది లేని వాళ్ళు ఎలా గుర్తించాలంటే ఈ పరిస్థితులు.
పరిస్థితులు పరిగణలోకి తీసుకోవాలి.
ఇంట్లో కుటుంబం పరిస్థితులు ఎట్టా ఉన్నాయో చూసుకుంటే ఏ సమస్యతో అయినా అకారణంగా మనం బాధపడుతున్నాం.
హ్మ్. హ్మ్.
కదా!
నిజంగా.
అకారణంగా బాధపడుతున్నాం. సంతానం లేదు, పిల్లలు పుట్టిపోతున్నారు, లేకపోతే గర్భస్రావాలు అవుతున్నాయి.
హ్మ్. అంటే చాలా మంది నిజంగా ఎందుకు అంటే చాలా మంది పిల్లలు పుట్టని వాళ్ళు సర్పదోషం ఉంటే ఎందుకు అవుతది, కుజదోషం ఉంటే కదా పిల్లలు పుట్టరని అంటారు. సర్పదోషము ఈ నాగదోషాలకు కాదు కదా అంటారు. అందుకే ఈ డౌట్ తోటి నేను అడిగాను. నిజంగా ఆ!
కుజదోషం దాని గురించి కాదు కదమ్మా. కుజదోషం ఏంటి? కేవలం అది వివాహాలు లేట్ అవ్వటానికి.
చాలా మంది ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు.
లేదు లేదు.
ఎందుకంటే సర్పదోషం ఉంటే పిల్లలు అవ్వకుండా ఎందుకు ఉంటారు అది నమ్మశక్యంగా లేదు అని కొంతమంది ఉన్నారు.
లేదండి.
కానీ కొంతమంది నమ్మే వాళ్ళు ఉన్నారు వాస్తవంగా.
ఎందుకంటే నాగాలకి మనకి చాలా అనుసంధానం ఉందమ్మా.
ఇది
ఈ వెన్ను ఉంది చూసారా మనకి? వెన్ను నాగం. అసలు మీరు ఇంకొక విషయం, తల్లి గర్భంలోకి మనం ప్రవేశించడమే చిన్న పడిగేసుకుని చిన్న తోక పురుగులాగానే మనం ప్రవేశిస్తాం.
అవును. అవును.
అసలు మన నిజరూపం అది. ఒక గంటలు, 2 గంటలు, 3 గంటలు గడిచిన తర్వాత ఆ తోకలు గీకలన్నీ ఊడిపోయి మనకి ఈ శరీర అవయవాలన్నీ క్రమేపీ ఏర్పడటం అనేది జరుగుతుంది.
నిజం.
కాబట్టి నాగాలకి మనకి అంత అనుసంధానం ఉంది. మనకి ఇవన్నీ మనకి ఉదాహరణ. కాబట్టి పిల్లలకి చెవులో చీము కారుతోంది, ఎక్కువగా ముక్కమ్మటే కూడా పరిచయం కారుతోంది, లేకపోతే చిన్నతనంలోనే కంటి చూపు మందగించింది అన్నప్పుడు కూడా మనం ప్రతిదానికి నాగారాధనే మనం చేస్తాం.
అవును.
సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధనే పెద్దవాళ్ళు కానీ ఋషులు కానీ అందరూ మనకు చెప్పింది అదే కదా. అప్పుడు కాబట్టి కుజదోషానికి పిల్లలకి సంబంధం లేదు. కుజదోషం ఏంటంటే వివాహాలు లేట్ అవటానికి, లేట్ అవుతాయి.
వివాహం లేట్ అయి కూడా
వివాహాలు ఒకవేళ లేట్ అయ్యి కుదిరి చేసుకున్నా కూడా దాంపత్య సఖ్యత ఉండదని, తద్వారా మళ్ళీ పిల్లలు కూడా లేట్ అవుతారని ఉన్నది తప్ప పిల్లలకు సంబంధం లేదు.
అది.
సర్పదోషాల వల్లే పిల్లలకి పుట్టడం అనేది లేట్ అవుతుంది.
అంటే ఇప్పుడు ఈ సర్పదోషాన్ని కూడా మరి నివారణ తీసుకోవాలంటే ఎట్లా అసలు సర్పదోషం నుంచి?
నివారణ చేయాలి. సర్పదోష నివారణ గురించి అంటే సమస్య ఏమిటి అన్న దాన్ని బట్టి కూడా నివారణ మార్గాలు ఉంటాయి.
మార్గాలు.
ఆర్థిక సమస్యల, కోర్టు సమస్యల, సంతానలేమా, ఏమిటని, మనం వ్యవసాయం బాగోలేదా, లేకపోతే ఆకస్మికంగా మనం ఏమైనా డబ్బులు అవి ధనం అది కోల్పోయామా, లేకపోతే ఎవరికన్నా మనం ఒక కోటి రూపాయలు కానీ ఏదైనా తెలుసో తెలియకో రుణం ఇచ్చుంటాం, అప్పు ఇచ్చుంటాం, అవి రావు కదా.
అవును. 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 అవును.
ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయండి. మీ సమస్యల్ని బట్టి నివారణ మార్గాన్ని కూడా మీరు పెద్దల్ని అడిగితే మీరు ఇది చేసుకుంటే నివారణ అవుతుందని చెప్తారు.
నివారణ మార్గం అనేది ఉంటుంది.
ముఖ్యంగా సంతాన విషయంలో అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం, మనకి సంవత్సరంలో నాగుల చవితి, సుబ్రహ్మణ్య షష్ఠి, శ్రీ పంచమి, గరుడ పంచమి ఇవన్నీ వస్తుంటాయి కదమ్మా. వాటప్పుడు మనం యథావిధిగా మనం ఆరాధన చేసుకోవటం. ఇంకా మీకు సర్పదోషం ఉందని కనుక జాతక చక్రంలో కానీ ఎవరన్నా మీకు జ్యోతిష పండితులు తెలియజేస్తే నాగప్రతిష్ఠ కార్యక్రమం యథావిధిగా మీరు ఆచరించుకోవటం వల్ల ఎంతోమంది సంతానవంతులు అయిన వాళ్ళు ఉన్నారు.
అవును.
దానికి ఉదాహరణ ఏంటంటే మన పీఠంలో ప్రతిష్టలు చేయటం వల్ల అనేక మంది అండి, ఎక్కువగా కమల పిల్లలే, అంటే జంటనాలుగు విగ్రహం మనం ప్రతిష్ఠ చేయిస్తాము. కమల పిల్లల్ని ఎత్తుకుని వస్తే నా చేతులతో అనేక మంది అన్నప్రాసన కార్యక్రమాలు, పుట్టింటి కార్యక్రమాలు అనేకం చేయించి నేనున్నాను.
ఓకే.
కాబట్టి ఇది నాకు ఎందుకంటే ప్రత్యక్షంగా నేను జరిగిందే మీతో చెప్తున్నాను అనమాట. అంత మహిమ శక్తి ఉందా అని మళ్ళీ వాళ్ళు మన పీఠానికి వచ్చి అన్నప్రాసన చేయించుకోవడానికి, పుట్టెంటుకలు చేయించుకోవడానికి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు చెబుతుంటే ఆహా ఇంత శక్తి ఉందా, ఇంత బలం ఉందా అని నాకు కూడా తెలుసు.
అవును. నిజంగా చాలా మంది కూడా నమ్ముతూ ఉంటారు. నాగదేవతకు పూజ చేస్తే కౌల పిల్లలు పుడతారని.
అవునండి. అవునండి.
నిజంగానే.
అవునండి. అమ్మకి నేను అలాగేనమ్మా.
ఇది. ఆ!
మీరు చెప్తే నా అమ్మకి నేను 46 ఏళ్ళకి పుట్టాను.
అమ్మకి నలుగురు, ఇద్దరు బిడ్డలు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు పుట్టటం, పోవటం పురిట్లోనే.
ఓకే.
పాపం నిండు నీళ్ళు మోయటం, పుట్టటం, పోవటం.
ఆ!
తర్వాత అమ్మకి దాదాపు ఒక 19 సంవత్సరాలు కాన్పు లేదు.
ఆ!
ఆ 19 సంవత్సరాల తర్వాత నేను అమ్మకి 46 ఏళ్లకి నేను పుట్టాను. అందుకే నా పేరు నాగమణి.
ఓకే.
అయితే అమ్మ నమ్మలేదు. నేను కడుపున పడ్డానంటే మా అమ్మే నమ్మలేదు.
హ్మ్. నమ్మలేదు.
నమ్మలేదు. తీరా డాక్టరమ్మ ఆ రోజుల్లో బందర్‌లో ఉండేవాళ్ళం. అప్పుడు ఆ డాక్టర్ అమ్మ చేత టెస్ట్ చేయించుకుంటే, "నువ్వు కడుపుతోటున్నావమ్మా" అని చెప్తే, డాక్టర్ అమ్మగారిని అమ్మ ఓటరించిందట.
ఆ!
ఊరుకోండి, ఈ వయసులో నాకు పిల్లలేంటి, భలే వాళ్ళే మీరిట్టా చెప్తున్నారని.
<laughs>
సరే మందులు తీసుకొని వచ్చేసింది. కొద్దిగా వాంతులు అవి లక్షణాలు ఉండేసరికి.
నిజంగా ఈ టాపిక్ పైన చాలా వరకు కూడా చాలా మందికి అనుమానాలుంటాయి. ఎందుకంటే ఇప్పుడిప్పుడు చూస్తున్నారు.
నేను స్వయం అండి.
ఆ!
స్వయంగా నేను అనుభవించి, అమ్మ అనుభవించింది మీకు నేను చెప్తున్నాను.
అంతే మీరు స్వయంగా అనుభవించారు కాబట్టి చెప్తున్నారు.
ఎందుకంటే ఆ!
కానీ ఇప్పుడు కలికాలం వచ్చింది.
అవును.
అందుకే వయసు మీద పడ్డ కొద్దీ కూడా ఇప్పుడు సంతానం కలుగుతుంది. కొంతమందికి ఇదే కలికాలం అంటారు అని చెప్పేసి చాలా మంది అంటారు.
అయ్యయ్యయ్యో!
ఎందుకంటే చాలా మంది ఇప్పుడు 50 ఏళ్ల తర్వాత కూడా సంతానాన్ని పొందుతూ ఉన్నారు.
<chuckles> అవును. అవును.
అది కలికాలము అంటున్నారు.
అదేంటండి పూర్వంలో చాలా మందున్నారలా.
ఆ! ఎందుకంటే యాక్చువల్‌గా అమ్మ మీరు పెద్దవాళ్ళు. అడగక తప్పట్లేదు అడుగుతున్నాను. ఇప్పుడు సమయం సందర్భం వచ్చింది. మీరు స్వయంగా అనుభవించారు కాబట్టి మేము అడుగుతున్నాము. అంటే ఆడవాళ్ళకి 40 సంవత్సరాలు దాటింది, 45 సంవత్సరాలు దాటింది అంటే ఋతుక్రమం కూడా ఆగిపోతది అంటారు. అలాంటప్పుడు సంతానం ఎలా సాధ్యమవుతుంది?
అంటే 50 ఏళ్ల దాకా అయ్యేవాళ్ళున్నారు గదండీ.
ఆ!
ఇప్పుడు ఋతుక్రమం అనేది 46 ఏళ్లకి, 50 ఏళ్లకి ఆగిపోవాలని లేదు గదా!
ఆ!
ఆగిపోక ముందు వచ్చేదే గర్భం.
ఆ!
ఆగిపోతే ఎలా గర్భం వస్తుంది? రాదు గదా!
అంటే మామూలుగా ఎన్ని సంవత్సరాల వరకు రావచ్చు మహిళలకి ఋతుక్రమం అనేది?
అది శరీరం తన హార్మోన్స్‌ని బట్టి ఆ ఆ స్త్రీ యొక్క బాడీని బట్టి ఆధారపడి ఉంటుందమ్మా.
హ్మ్.
హార్మోన్స్ మంచివై ఉంటే గనక 52, 55 ఏళ్ల దాకా కూడా నెలసర్లు అయిన వాళ్ళు చాలా మందున్నారు.
ఆధారపడి ఉంటుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
తన శరీరం బట్టి ఉంటుంది.
కానీ ఒక సంతానాన్ని పొందాలి అంటే హ్మ్.
కాకపోతే ఎంత ఎంత ఎక్కువగా కొనసాగితే అంత పరిపూర్ణమైన స్త్రీ అని కూడా మనం చెప్పుకోవచ్చు.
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 అందులో ఒకటి ఇంకొకటి ఎంత వయసొచ్చినప్పటికి కూడా ఈ ఋతుక్రమంతో సంబంధం లేకుండా కూడా 70 ఏళ్ల వయసులో కూడా సంతానం కలిగిన వాళ్ళున్నారు.
అయ్యయ్యో!
1, 2 కేసులు చూసాము. అలాంటప్పుడు దేవుడు అనుగ్రహమేమో అనిపిస్తది. ఇది నిజమే అంటారా?
అంటే నేను ఫస్ట్ సారి మీ నోటెమ్మటే వింటున్నా నేను.
లేదు చూసాము.
అంటే ఇప్పుడేమన్నా డాక్టర్లు వాళ్ళ చర్యల వల్ల ఇట్లా ఏమన్నా అయ్యే అవకాశం ఉంటుందేమో కానీమ్మా, మరి వీళ్ళకి ఇప్పుడు మన నెలసర్లు కూడగొట్టుకున్న ఆ యొక్క మైలతోనే బేబీకి సంరక్షణ కదా!
ఆ 2 కేసులు. ఆ!
లోపల ఉమ్మనీరు గాని, ఏదన్నా గూడా తయారవ్వటం గాని, ఇదంతా గూడు కట్టుకుంటేనే కదా! లోపల ఆపుకుంటేనే కదా!
అవును.
మరి వైద్యపరంగా వాళ్ళెలా చేస్తున్నారో మరి అది కూడా చెప్పుకోదగ్గ విషయమే. <chuckles> కాతే అంత ఓపిక, ఆ వెన్నెముకల ఆ బలము అవన్నీ ఉండాలి గదా!
అంతేగా.
ఋతుక్రమం ఆగకముందు, నెలసర్లు ఆగకముందు ఏ స్త్రీ అయినా గర్భం ధరించే అవకాశం తప్పకుండా ఉన్నది.
హ్మ్.
అది దైవానుగ్రహం.
ఉన్నది. హ్మ్.
పిల్లలు పుట్టడం కూడా.
ఎందుకంటే ఇప్పుడు ఒక నాగదేవతకు పూజలు చేయడం పట్టే మీరు పుట్టారు కాబట్టి మీ పేరు నాగమణి అని పేరు పెట్టుకున్నారు.
అవునండి. కొద్దిగా ఈ విషయాలు మనం చర్చించుకుందాం, మాట్లాడుకుందాము.
నిజంగా. మాట్లాడుకుందాం.
మాట్లాడుకుందాము. చాలా మంచిదమ్మా. అమ్మకి 46 ఏళ్లకి నేను పుట్టాను. 19 సంవత్సరాలు ఇక మధ్యలో కాన్పు లేదు. అమ్మమ్మ నమ్మలా నేను పుట్టానంటే. మా అమ్మ కడుపున పడ్డారంటే అమ్మ నమ్మలేదు.
ఆ!
ఇట్లా ప్రసవించింది మీ అమ్మాయి అంటే మా అమ్మమ్మ నమ్మలా, పురిటికి రాలా.
ఆ!
పురిటినీళ్ళకి రాలేదు మా అమ్మమ్మ.
రాలేదు.
తర్వాత వాళ్ళు అప్పుడు ఇంత మనుషుల మధ్య రాకపోకలు లేవమ్మా. ఉత్తరాలే రాసుకునేవాళ్ళు కదా!
అవును. అవును.
ఎప్పుడు 55 ఏళ్ల క్రితం అంటే ఉత్తరాలే కదా!
హ్మ్.
అప్పుడు వాళ్ళు వీళ్ళు చూసి పాప బావుంది అనని చెప్పడంతో అప్పుడు అమ్మమ్మ అమ్మని చూడటానికి వచ్చిందనమాట.
ఓకే.
అయితే నేను పుట్టకముందు ఒక 18 సంవత్సరాల ముందే ఇప్పుడు ఆడవాళ్ళందరికీ టీవీలు, మీడియా ఇదంతా ఉంది కాబట్టి టీవీలకి పరిమితమై ఉంటున్నారు.
అవును. అవును.
అప్పుడు ఇవన్నీ ఏం లేవు గదండీ.
ఏం లేవు.
పల్లెటూర్లలో గాని, ఒక మండల కేంద్రం లాంటి ఊళ్ళల్లో గాని వాళ్ళకి కాలక్షేపానికి ఏంటంటే మధ్యాహ్నం పూట సోదెమ్మ, లేతే బుడబుక్కల వాళ్ళు, కోయదొరలు, లేక ఎవరొస్తే వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. కోయదొరలు. హ్మ్.
ప్రశ్న చిలక జోస్యం.
అవును.
ఎవరొస్తే వాళ్ళని పోనిచ్చేవాళ్ళు కాదు. వ్యవసాయం పంటుండేది ఇంట్లో, ఒడ్లుండేవి. కాసిన చాట్లో తీసుకెళ్ళి పోసేవాళ్ళు.
అవును.
వాళ్ళ చేత జ్యోతిష్యం చెప్పించుకుంటూ ఉండేవాళ్ళు. బుడబుక్కలాళ్ళు తెల్లవారుజామునొస్తారు.
హ్మ్. అవును.
ఈ కోయ వాళ్ళందరూ కూడా మధ్యాహ్నం పూటొస్తారు.
అవును.
సోదెమ్మ గాని వాళ్ళందరూ గూడా.
అవును.
అట్లా నాకు ఒక సాధువు చెప్పాడనమాట అమ్మకి.
హ్మ్.
ఏమనంటే "నీకెప్పటికైనా సంతానం ఉందమ్మా. ఆ సంతానం గనక మగపిల్లాడు పుడితే నాగరాజు అని పెట్టు. ఆడపిల్లయితే నాగమణి అని పేరు పెట్టు" అనని.
హుహుహు.
సరే అని పుట్టిన బిడ్డకి ఇగో ఈ తాయెత్తు కట్టు అని ఇంత చిన్న తాయెత్తు కూడా అమ్మకి చేతికి ఇవ్వటం అనేది జరిగింది.
హ్మ్.
మమ్మండి ఆ తాయెత్తుని అట్లా 18 సంవత్సరాలు దాచుంచి పెట్లో పదిలంగా నేను పుట్టిన తర్వాత నాకు కట్టిందండి.
హ్మ్. హుహు.
నేనైతే ఇసిరేసేదాన్ని ఎటోకటు. ఆ! పుట్టారా ఏమన్నానా? ఎందుకు ఈ తాయెత్తోటి ఎటు పెట్టినా నాకు అడ్డం వస్తోంది.
<laughs>
ఈ పెట్లో అటు తిరిగి, ఇటు తిరిగని ఇసిరేసేవాళ్ళు. మమ్మ అంటే నమ్మకం.
అప్పట్లో ఆ నమ్మకం వేరుండేదిలెండి.
ఎప్పటికైనా నాకు సంతానం పుడతారు. నాకు ఈ దొర సాధువు చెప్పాడు అనని అమ్మ నమ్మకం అన్నమాట.
హ్మ్.
నేను పుట్టినాక నాకు కట్టిందండి.
యెస్.
నాకు 3 సంవత్సరాలు వచ్చేదాకా కూడా నా చేతికుంది. తర్వాత బేబీకి నీళ్లు పోయటం వల్ల అది కొద్దిగా జీర్ణమయ్యి పాడైపోయింది. కానీ నాకు 3 సంవత్సరాలు వచ్చేదాకా నా జబ్బకుంది ఆ తాయెత్తు.
హ్మ్.
ఆయన పెట్టారు నాకు ఈ పేరనేది. నాగమణి అని. మగపిల్లాడైతే నాగరాజు అని. తర్వాత పుట్టినప్పుడు మాయ ఉంటుంది కదండీ!
హ్మ్.
ఆ మాయని నాగసొరకాయలని ఉంటాయి.
హుహు.
చేదుగా ఉంటాయవి నాగసొరకాయలు.
హ్మ్. అవును.
చాలామంది మీరు సాధువుల దగ్గర చూస్తే తుంబురు ఊదుతూ ఉంటారు గదా!
అవును.
అది నాగసొరకాయే. అది ఎండిపోయిన తర్వాత దాంట్లో గుజ్జంతా తీసి దాన్నొక వాయిద్యంగా తయారు చేస్తారు.
హ్మ్. రౌండ్‌గా ఉంటాయి. అవును. అవును.
ఆ నాగసొరకాయలో వేసి పాతిపెట్టమన్నారట. దోష నివారణ కోసం.
ఓకే.
అంటే అమ్మకు గూడా నాగదోషం ఉంది. ఆ దోష నివారణ కోసం ఈ మాయని నాగసొరకాయలేసి పాతిపెట్టమన్నారు. అదొకటి నేను చేయలేదు హాస్పిటల్‌లో పురుడు వల్ల. ఈ తాయెత్తు నీకు కట్టాను. అది కూడా అమ్మ దగ్గర అమ్మకి నాకు ఈ సంభాషణ ఎందుకొచ్చిందంటే, ఒక ఊహ తెలిసిన తర్వాత నాకు పేరు నచ్చల.
పేరు నచ్చల.
<laughs> నాగమణి అని పేరేమిటి?
<laughs>
అస్సలు బాగోలేదు నాకు.
ట్రెండింగ్ పేరు పెట్టుకోవాలనుకున్నారా?
ఆ! ఆ రోజుల్లోనే అంత ఊహలనమాట మాకు.
<laughs> ఆహా!
బాగోలేదు. నాది రోహిణి నక్షత్రం కాబట్టి వావి భూమి మీద రావాలి.
ఆ!
నేను ఏదో మంచి పేరు పెట్టుకుంటా, నాకు నచ్చలేదు అని గొడవ చేశా.
ఆ!
గొడవ చేస్తే అప్పుడు నాకు ఈ అమ్మ ఇదంతా చెప్పుకొనొచ్చి, అయ్యయ్యో!
ఇదంతా స్టోరీ చెప్పారు మొత్తం కూడా.
నువ్వు అలా చేయకూడదు. నీకు ఇట్లా పలానా సాధువు గారు నువ్వు పుట్టకముందే నీకు 18 ఏళ్ల ముందే నీకు పేరు పెట్టడం అనేది జరిగింది అనని అమ్మ చెప్పుకొనొస్తే అప్పుడు నేను కూడా <smacks lips> కొద్దిగా అప్పుడే వ్యక్తిత్వం <laughs> అప్పుడే మనకి వ్యక్తిత్వం ఉందన్నమాట.
హ్మ్. అప్పుడు నమ్మకం అనిపించింది ఇంకా. అవును.
దండం పెట్టుకుని నేను మార్చుకోనమ్మా అని అదే పేరుని కంటిన్యూ చేసుకుంటూ ఉంటున్నాను.
<chuckles> ఓకేలే ఇదే పెట్టుకుంటాను అన్నారు. ఓకే. ఇదంతా నిజమే.
ఇంకొక విచిత్రం ఏంటంటే
ఆ!
నేను పుట్టిన తర్వాత ఒక 45 ఏళ్లకి నేను నాగప్రతిష్ఠలు చేస్తానని ముందుగానే 45 ఏళ్ల ముందే నా పేరు నాగమణిగా పెట్టడం అనేది జరిగింది.
హ్మ్.
చూడండి.
ఓకే. నాగప్రతిష్ఠ చేస్తారని కూడా.
2000 ప్రతిష్టలు ఇప్పుడు నా చేతి మీద నాగప్రతిష్ఠలు జరిగింది.
నాగప్రతిష్ఠ.